Welcome to Palnadu Prajanadi. రషీద్ కుటుంబానికి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని, ఇంతటి దారుణమైన హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలని వినుకొండ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు అన్నారు.
రషీదు కుటుంబానికి కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో అండగా ఉంటుందని, వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, ఒక
మంచి కుర్రాడు అండి, ఎక్కడ క్రిమినల్ కేసు లేదు.
ఈ రషీదు అనే వ్యక్తికి ఎక్కడైనా ఒక కేసు కూడా లేదు. మరి మంచి కుర్రోడు, మంచి మా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని కోల్పోవటం జరిగిందని వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.
జోహార్ రషీద్ భాయ్, జోహార్ రషీద్ భాయ్, జోహార్ రషీద్ భాయ్.